వీళ్ళిద్దరూ ఒక రాత్రంతా ఏకాంతంగా గడిపారు. వీళ్ళ మధ్య తప్పు జరిగింది అని అపూర్వ అంటే, ఏంటి అపూర్వ గారు మీరు పక్కనే ఉండి మొత్తం చూసినట్లు అలా మాట్లాడుతున్నారు? వాళ్ళ మధ్య ఏ తప్పు జరగలేదు. ఇదే మాట మీ కూతురు నక్షత్ర విషయంలో జరిగిందని చెప్తే మీరు ఊరుకుంటారా అని కేపీ అంటే, చెప్పు తెగుతుంది అని అపూర్వ అంటుంది. మరి భూమి విషయంలో మీరు ఇలా మాట్లాడినా కూడా నేను కూడా ఇలాగే రియాక్ట్ అవుతాను. ఎందుకంటే భూమి నా మేనకోడలు, వాళ్ళ మధ్య తప్పు జరగలేదు. నా కొడుకన్న పక్షపాతం కాదు, కానీ భూమి గగన్ల పెళ్ళే ఇందుకు పరిష్కారం అని కేపీ చెప్తూ ఉంటాడు. దాంతో నక్షత్ర ఏడుస్తూ గదిలోకి వెళ్తుంది. అపూర్వ వెళ్తున్న నక్షత్ర వైపు బాధపడుతూ చూస్తూ ఉంటుంది. విన్నావు కదమ్మా భూమి, ఇంట్లో వాళ్ళే బయటి వాళ్ళలా ఎలా మాట్లాడుతున్నారో, వెంటనే గగన్కి ఫోన్ చేసి పెళ్లి చేసుకోమని అడుగమ్మా అడుగు అని కేపీ చెప్తూ ఉంటాడు. ఇక్కడ శారద భూమిని పెళ్లి చేసుకో గగన్ అని గగన్కి చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వేం మాట్లాడుతున్నావు? ఆ శరశ్చంద్ర ఎవరో నువ్వు మర్చిపోయావా? మన కన్నిటికీ ఇంకిపోయిన మన కన్నీళ్ళకి అంతటికీ కూడా కారణం ఆ శరశ్చంద్ర, ఆ శరశ్చంద్ర అని గగన్ చాలా ఆవేశంగా కోపంతో రగిలిపోతూ అరుస్తూ చెప్తూ ఉంటాడు. ఏవి కూడా నేను మర్చిపోలేదు గగన్, కానీ శరశ్చంద్ర మీద ఉన్న కోపాన్ని నువ్వు భూమి మీద చూపిస్తావా అని శారద నిలదీస్తూ ఉంటుంది. ఇంతేనానమ్మ నువ్వు నన్ను అర్థం చేసుకున్నది? శరశ్చంద్ర మీద ఉన్న కోపం భూమి మీద చూపిస్తున్నాను అనుకుంటుంటే నేనేమి చెయ్యనవసరం లేదమ్మా, మౌనంగా ఉండిపోతే చాలు. ఆ అపూర్వనే భూమిని అంతం చేసి ఉండేది. అప్పుడు ఆ శరశ్చంద్ర ఆ అపూర్వ అంతం గురించి నేను ఆలోచిస్తే సరిపోయి ఉండేది. న్యాయంగా ధర్మంగా నేనెందుకమ్మా భూమిని ఇలా కాపాడుకుంటూ పరుగులు పెడుతూ వెళ్తాను? ఈ రోజు మరి ఆ వీడియోని చూపించి భూమి జోలికి వస్తే నీ అంతు చూస్తానని ఎందుకమ్మా బెదిరించి వస్తాను అని గగన్ నిలదీస్తూ ఉంటాడు. నేను కూడా ఇదే చెప్తున్నాను గగన్, భూమి మీద నీకు అంతులేని ప్రేమ ఉంది. కేవలం శరశ్చంద్ర గురించి ఆలోచిస్తూ భూమిని దూరం పెడుతున్నావు. నువ్వు శరశ్చంద్రని అడ్డుగోడలా అనుకుంటున్నావు. ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సింది శరశ్చంద్ర గురించి కాదు, భూమి గురించి అని శారద అంటుంది. కానీ మా మధ్య ఏ తప్పు జరగలేదమ్మా, నువ్వు నమ్మాలి కదా అని గగన్ అంటే, నేను నమ్ముతాను గగన్, కానీ లోకం నాలా నమ్మదు కదా. అన్నా చెల్లెళ్ళే కలిసి ఉంటే తప్పుగా చూసే లోకం ఇది. అలాంటిది మీరిద్దరూ ఒక రాత్రంతా కూడా గదిలో ఏకాంతంగా ఉంటే లోకం ఎలా మాట్లాడుతుంది? ఇప్పుడు భూమిపై నింద పడింది. భూమిపై పడిన నింద పోవాలంటే దానికి నిందకి కారణమైన వాడు నీ వల్ల మాత్రమే జరుగుతుంది. మగాడి జీవితంలో ఆడదాని జీవితం ఉండదు గగన్. ఒక్కసారి నింద పడితే ఈ నిందతో ప్రాణాలతో ఉండే కన్నా చావటం నయం అనుకుని భూమి చచ్చిపోతుంది. భూమి చచ్చిపోవడం నువ్వు చూస్తూ ఊరుకుంటావా? అందుకే గగన్ నేను చెప్తున్నది విను. భూమిపై పడిన నింద పోవాలంటే నువ్వు భూమిని పెళ్లి చేసుకోవాలి. కాదనకు గగన్, నీకు దండం పెడతాను అని ప్లీజ్ గగన్ అంటూ శారద బ్రతిమలాడుతూ ఉంటుంది.
దాంతో గగన్, అమ్మ అలా మాట్లాడకమ్మా, సరే నీ మాట ప్రకారం నేను భూమిని పెళ్లి చేసుకుంటాను అని అంటాడు. నిజమా నాన్న గగన్, నువ్వు చెప్తున్నది నిజమా? భూమిని పెళ్లి చేసుకోవడానికి నువ్వు ఒప్పుకొనేసావు కదా, ఉండు ఈ విషయం వెంటనే భూమికి చెప్తాను అని శారద వెళ్తూ ఉంటే, ఆగమ్మా నేను చెప్పడం ఇంకా పూర్తి కాలేదు. భూమిని పెళ్లి చేసుకోవడానికి నేను ఒప్పుకుంటాను, కానీ ఆ శరత్చంద్ర ఒప్పుకుంటాడా? మేమిద్దరం పెళ్లి చేసుకుంటామంటే ఆ శరత్చంద్ర ఒప్పుకోడు కదమ్మా అని గగన్ అడుగుతూ ఉంటే, రే గగన్, ఇక్కడ మాట్లాడుతున్నది శరత్చంద్ర గురించి కాదు, నేను భూమి గురించి మాట్లాడుతున్నాను, భూమి మీద పడిన మచ్చ గురించి మాట్లాడుతున్నాను అంతేనని శారద వెళ్తుంది. ఇక భూమి ఏడుస్తూ శరత్చంద్ర గదిలో కూర్చొని ఉంటుంది. అప్పుడే కేపీ అక్కడికి వచ్చి, అమ్మ భూమి, గగన్కి ఫోన్ చేసావా, ఏమన్నాడమ్మా అని అడుగుతూ ఉంటే, మామయ్య నేను పెళ్లి చేసుకోమని ఎలా అడగను మామయ్య, ఆయన నన్ను కాపాడాడు కాబట్టి నిందపోవడానికి నన్ను పెళ్లి చేసుకోమని అడిగితే అది పెళ్లి ఎలా అవుతుంది మామయ్య? పెళ్ళి అనేది నాపై ప్రేమతో చేసుకోవాలి, కానీ ఇలా నాపై నింద పడింది ఆ కారణంగా చూపించి నన్ను పెళ్లి చేసుకోమని నేను అడగలేను మామయ్య. రేపు పెళ్లి చేసుకున్న తర్వాత నీపై ఉన్న నింద పోవడానికే నేను నిన్ను పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అని బాధపడితే అందుకు నేను కూడా చాలా బాధపడాల్సి వస్తుంది మామయ్య, ఎందుకంటే ఆయన్ని బాధ పెట్టడానికి కారణం నేనే కదా అయ్యేది అని భూమి అంటుంది. అమ్మ భూమి, వాడు నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాడమ్మా, ఆ విషయం నీకు తెలీదా? లేకపోతే నిన్నెందుకు కాపాడి తీసుకువస్తాడు అని కేపీ ప్రశ్నిస్తూ ఉండడంతో, కాపాడాడు మామయ్య, కానీ ఈయన కూతురునన్న ఒక్క కారణంతో ఆయన నన్ను ఇంట్లో నుంచి గెంటేశాడు. ఆ కారణం మీకు కనిపించట్లేదా మామయ్య? పెళ్ళి అనేది ఇద్దరూ చాలా ప్రేమగా పెళ్లి చేసుకోవాలి, అంతేకాని కారణం చూపించి చేసుకోకూడదు మామయ్య. సరే మామయ్య, నాన్నని చూసుకుంటూ ఉండండి, ఇప్పుడే వస్తాను అని భూమి పక్కకు వెళ్తుంది. భూమిని గగన్ని ఎలా ఒప్పించాలి అని కేపీ అనుకుంటూ ఉంటాడు. ఇక భూమి బయటికి రాగానే నక్షత్ర తా బాగా తాగి తూలుతూ కారు దిగి వస్తూ ఉంటుంది. కింద పడిపోతూ ఉంటే, ఏ నక్షత్ర ఏంటిది, ఏంటి తాగొచ్చావా అని, రా నేను లోపలికి తీసుకువెళ్తాను అని భూమి అంటుంది. ఏంటి ఇలా చేసావు అని భూమి ప్రశ్నిస్తూ ఉంటే, ఏయ్ వదలవే, అయిందిగా అంతా నీ వల్లే అని నక్షత్ర అంటూ ఉంటుంది. నేనేం చేశాను అని భూమి అంటుంది. నీ వల్లే, నీ వల్లే కదా ఇప్పుడు బావ నన్ను కూడా వద్దనుకుంటున్నాడు. నేను బావని ప్రేమించాను, నువ్వు బావని ప్రేమించావు, కానీ నేను శరత్చంద్ర కూతుర్నే, నువ్వు శరత్చంద్ర కూతురువే. నేను నీకంటే ఎక్కువగా బావని ప్రేమించాను, బావ కోసం చచ్చిపోబోయాను, తర్వాత ప్రాణాలతో బయటపడ్డాను. అయినా కూడా బావ నన్ను పెళ్లి చేసుకోడు, ఎందుకంటే శరత్చంద్ర కూతుర్నే. నువ్వంటే ప్రేమ, నేనంటే బావకి అస్సలు ఇష్టం ఉండదు అని నక్షత్ర మాట్లాడుతూ ఉంటే, రా నక్షత్ర నువ్వు తాగేసి ఉన్నావు, ఇప్పుడు ఏం మాట్లాడినా నీకు అర్థం కాదు అని మళ్ళీ భూమి నక్షత్రని లాక్కు వెళ్తూ ఉంటే, ఏయ్ వదలవే అంటూ మళ్ళీ విదిలించుకుంటుంది.
ఆపవే ఆపు, నువ్వు ఇలా నన్ను బావ పక్కన కూర్చోబెట్టి పెళ్లి జరిపిస్తే నేను సంతోషంగా వస్తాను. కానీ నువ్వెందుకు కూర్చోబెడతావు? కావాలంటే నువ్వు వెళ్ళి కూర్చొని బావని పెళ్లి చేసుకుంటావు. ఎందుకంటే మీడియా వాళ్ళని కూడా నువ్వు అలా సెట్ చేసుకున్నావు కదా. నువ్వే రాత్రంతా బావతో గడిపేసి ఉదయాన్నే మీడియా ఛానల్స్కి లీక్ చేసావు కదా అని నక్షత్ర అంటే, చూడు నక్షత్ర, నీకు మీ అమ్మకు ఉన్నంత చావు తెలివితేటలు అలాంటి కుట్రలు నేను ఏమీ చెయ్యను. అయినా కూడా నేను చెప్తున్నాను విను, నువ్వు చెప్పినట్లుగా నేను ఇప్పుడేమీ గగన్ గారిని పెళ్లి చేసుకోను. ఇందాక మామయ్యకి చెప్పాను, ఇప్పుడు నీకు చెప్తున్నాను విను. నేను ఎప్పుడైతే శరత్చంద్ర కూతురునని తెలిసిందో ఆయనకి నాపై ఉన్న ప్రేమంతా చచ్చిపోయింది. ఇప్పుడు ఆయన నాపై ఎలాంటి ప్రేమ చూపించట్లేదు. సరే లోపలికి పద అని భూమి అంటే, ఏంటి బావకి నీపైన ప్రేమ లేదా? బావకి నీపైన ఆకాశమంత ప్రేమ ఉంది, చచ్చుముచ్చు ముఖందానా అని భూమి బుగ్గల్ని పట్టుకొని నక్షత్ర తాగి అన్ని నిజాలు చెప్తూ ఉంటుంది. సరేలే, నువ్వు ఈ తాగేసిన మత్తులో ఆయన నన్ను చాలా ప్రేమిస్తున్నాడని ఏదో అపోహపడుతూ ఇలా మాట్లాడుతున్నావు, నీకేం చెప్పినా అర్థం కాదు, సరే రా అంటూ మళ్ళీ నక్షత్రని లాక్కు వెళ్తూ ఉంటే, ఏయ్ ఆపవే, నేను కాదే భ్రమలో ఉండేది, నువ్వేనే భ్రమలో ఉండేది. బావ నిన్ను చచ్చేంత ప్రేమిస్తున్నాడు, అందుకే తన ప్రాణాన్ని అడ్డు వేసి మరీ నీ ప్రాణాలు కాపాడుకున్నాడు. అంతేకాకుండా ఈరోజు మళ్ళీ బావ నీ కోసం మా మమ్మీకి వార్నింగ్ కూడా ఇచ్చాడే, నిన్ను మా మమ్మీ టచ్ చేయకూడదంట, అది కూడా నేను వాగిన వీడియో చూపిస్తూ మా అమ్మని బెదిరించాడే అని గగన్ మాట్లాడిన ప్రతి విషయం కూడా నక్షత్ర వివరిస్తూ, ఇప్పుడు అర్థమైందా మా బావకి డాడీకి మధ్య నలిగిపోతూ బాధపడకూడదని నిన్ను బయటికి పంపించేశాడు, నీపై ప్రేమ లేనట్లు నటించాడే అని నక్షత్ర చెప్పడంతో ఇక భూమి చాలా సంతోషపడుతూ, నువ్వు చెప్తున్నదంతా నిజమా నక్షత్ర అని భూమి అడుగుతూ ఉంటుంది. కావాలంటే మా మమ్మీని వెళ్ళి అడుగు, ఫ్రస్ట్రేషన్తో మా మమ్మీ నిజం చెప్పదనుకుంటే వెళ్ళి గోరింటాకును వెళ్ళి అడుగు, అయినా తాగి ఉన్న నేను నేనెందుకు అబద్ధాలు చెప్తాను? బావ పేరు గగన్ అంటే ఆకాశం, బావకి నీ మీద ఉన్న ప్రేమ ఆకాశమంతా, ఏ ముహూర్తాన పుట్టావో నీకు అన్నీ కలిసి వస్తున్నాయే, he loves you అని he loves you lot అని అంటూ భూమికి నక్షత్ర చెప్తూ ఉంటే భూమి చాలా సంతోషపడుతూ ఆనంద బాష్పాలు కారుస్తూ ఉంటుంది. తర్వాత గగన్ శారద చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ భూమి తన కోసం బుల్లెట్ని తగిలించుకోవడం, హాస్పిటల్లో ఉండడం, హాస్పిటల్లో మాట్లాడిన మాటలు మొత్తం కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే భూమి చాలా సంతోషంగా గగన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఫోన్ తీయాలా వద్దా అని ఆలోచిస్తూ ఏంటో చెప్పు అని గగన్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఏంటి సార్ నిద్ర పట్టట్లేదా అని భూమి అడగడంతో, నేను నిద్రలోనే మాట్లాడుతున్నాను, ఏంటో చెప్పు అని గగన్ అంటాడు. అబ్బో ఈ మధ్య మీరు జోకులు వేయడం కూడా బాగానే నేర్చుకున్నారే అని భూమి అంటుంది. భూమి ముందు విషయం ఏంటో చెప్పు అని గగన్ అంటాడు. మిమ్మల్ని చూడాలనిపిస్తోందండి అని భూమి ప్రేమగా అడగడంతో ఏంటి అని గగన్ అంటాడు. అదే మీతో మాట్లాడాలనిపిస్తోంది అందుకే ఫోన్ చేశాను అని అనడంతో ఫోన్ చేసావు కదా ఏంటో మాట్లాడు అని గగన్ అంటాడు.
ఏంటండి ఆ తొందర? మాట్లాడడం అంటే ఇలా ఫోన్లో మాట్లాడడం కాదు, కలిసి ఏకాంతంగా పర్సనల్గా మాట్లాడుకోవడం. నేను మా ఇంటి బయట వెయిట్ చేస్తూ ఉంటాను, మీరు కాదనకుండా నా కోసం మా ఇంటి దగ్గరికి రండి అని భూమి చెప్పడంతో సరే వస్తున్నాను అని గగన్ వెంటనే బయలుదేరి వస్తాడు. ఇక గగన్ కారు దిగగానే భూమి చాలా సంతోషంగా గగన్ ముందు వచ్చి నిలబడి గగన్ని ప్రేమగా చూస్తూ ఉంటుంది. అలా అర్ధరాత్రి.